తాడేపల్లి నుండి అమరావతికి వెళ్లే కరకట్ట రోడ్డు వెంబడి మాజీ సీఎం చంద్రబాబు నివాసం వద్ద టీడీపీ నేతలు ఏర్పాటు చేసిన నారా లోకేష్ ఫ్లెక్సీలను బాపట్ల ఎంపీ నందిగం సురేష్ అనుచరులు ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో సదరు ఘటనకు పాల్పడిన వైసీపీ కార్యకర్తలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ నారా లోకేష్ ఆదేశాల మేరకు టీడీపీ తాడేపల్లి పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ వద్ద నిరసన తెలిపి ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు వెంకట్రావు, దారాదాసు, అన్నెం కుస్మా, మాజీ కౌన్సిలర్లు ఇట్టా భాస్కర్, ఓలేటి రాము, మహాలక్ష్మి, కేలి వెంకటేశ్వరరావు, పుల్లారెడ్డి, ఇట్టా పెంచలయ్య, అద్దంకి మురళి, జుంజు మరియదాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మీడియాతో మాట్లాడారు.
నిన్న మా నారా లోకేష్ గారి ఇంటి దగ్గర భారీ చేరికలు జరగడం జరిగింది. దాన్ని ఓర్చుకొని ఈ వైసీపీ ప్రభుత్వం గూండాలతో కట్టదారినున్న మా ఫ్లెక్సీల్ని కర్రలు రాడ్డులతో బద్దలు కొట్టడం ఏంటి పిరికి పొంద చర్య ఇది. ఏదేమైనా ఉంటా కానీ ఇంకా ఎన్నో రోజులు సమయం లేదండి, 40 రోజులే. దాంట్లో మీరేంటో మేమేంటో తేలిపోతుంది. ఇలా దొడ్డిదారిని వచ్చి మీరు కర్రలతో కత్తులతో చేస్తే ఇది ప్రజలు ఇజంచరు. రాబోయే 40 రోజుల్లో మీకు ఖచ్చితంగా ప్రజలు కూడా బుద్ధి చెబుతారు. మీరు దొడ్డిదారి కాదు కదాక దాక్కుండానికి ప్లేస్ కూడా ఉండదని చెప్పి మీడియా ముఖంగా హెచ్చరించడం జరిగింది. అందుకే ఈ రోజున మేము మా నాయకులతో కలిసి పోలీస్ స్టేషన్ రావటం, కంప్లైంట్ చేయటం జరిగింది. ఈ దొడ్డిదారిని వచ్చిన మోక ఈ ఫ్లెక్సీలను ఎలా బద్దలు కొడుతున్నారు చూడండి. వీళ్ళు ఒకరికొకరు కర్రలతో తీసుకొచ్చి నలుగురు ఐదుగురు కలిసి గుంపులు గుంపులుగా బద్దలు కొడటం జరుగుతుంది. వీళ్ళని వెంటనే ఎస్హెచ్ఓ గారు గమనించి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి మీడియా ముఖంగా మేము కోరుకుంటున్నాం.
ఈరోజు తాడేపల్లి పట్టణం మన లోకేష్ బాబు గారి ఆదేశాల అనుసారం వెంకటరావు గారి ఆధ్వర్యంలో తాడేపల్లి పోలీస్ స్టేషన్లో వైసీపీ రౌడీల మీద కంప్లైంట్ ఇస్తాకు వచ్చామండి. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో పులివెందుల రాజకీయాలు, రౌడీజాలు, మర్డర్లు జరుగుతున్న పరిస్థితుల్లో నిన్న చంద్రబాబు నాయుడు గారి నివాసం వద్ద కోలాహలంగా ఉన్న టైంలో నిన్న వైసీపీ మొక్కలు అలాగే మన నందిగం సురేష్ అనుచరులు లోకేష్ గారి ఫ్లెక్సీలు పగలగొట్టడం జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితి అంటే రాజధాని లేదని చెప్పని జగన్మోహన్ రెడ్డి, అలాగే రాజధానిలో కమ్మవారు ఉన్నారు ఎక్కువ మంది అని చెప్పని నందిగం సురేష్ అలాగే ఈ రోజున మన ఆర్కే ఎమ్మెల్యే ఇక్కడ రాజధాని లేని చెప్పని ఈ రౌడీజాన్ని ప్రోత్సహించి ఈ ఫ్లెక్సీలని వీటిని పగలగొట్టించి ప్రజల్ని, టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని భయభ్రాంతులు చేద్దామని చెప్పని చూస్తున్నారు. ఇలాంటి పప్పులు ఉడకమని చెప్పని, 2 నెలల్లో మీకు బుద్ధి చెప్తామని చెప్పని, రాబోయే రోజుల్లో ఇక్కడ లోకేష్ బాబుని గెలిపించుకొని ఇక్కడ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పని, అలాగే ఈ అల్లరి ముఖల మీద వెంటనే మన పోలీసు వారు చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఇంటి వద్ద నిన్న జరిగిన సంఘటన చూస్తుంటే అందరం కూడా దిగ్భ్రాంతికి గురవుతున్నాము. వీళ్ళు ఏంటంటే వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా 4 ఫ్లెక్సీలను తగలబెట్టి ధ్వంసం చేస్తే మరి ప్రజల్లో భయం పుట్టేద్ది అన్న ఆలోచనతోటి వీళ్ళు చేస్తున్నారు. ఇలాంటి ఫ్లెక్సీలు 100 తగలబెట్టినా చంద్రబాబు నాయుడు గారు ఎంటుకు కూడా పీకలేరని మేము చెప్తున్నాము. ఈ రోజున ఇలాంటి దుష్పరిణామాలు ఎన్నన్నా సరే ఎదుర్కొని మా కార్యకర్తలు నాయకులు గుండె నిబ్బరం చేసుకొని ఎదురీదే పరిస్థితులు ఎదురవుతున్నాయని తెలియజేస్తున్నాము. రానున్న 40 రోజులు 50 రోజులు కూడా ఎలక్షన్స్ లేవు. అయినా ఈ దిక్కుమాలిన రాజకీయాలు చేయడానికి మీకు సిగ్గు లేదా అని మేము నిలదీసి అడుగుతున్నామని.
రాష్ట్ర ప్రజలందరూ కూడా తాడేపల్లి తెలుగుదేశం పార్టీ తరపున కేళీ వెంకటేశ్వరరావు అని నేను మీ అందరికీ నమస్కారం చేసి విషయాలు తెలియపరుచుకుంటున్నాను. నిన్న 24వ తారీఖున తాడేపల్లిలో లోకేష్ గారు ఉండే ఉండవల్లి కట్ట మీద ex chief minister Chandrababu Naidu గారు ఇంట్లో ఉన్న సమయంలో తాడేపల్లి పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలంతా కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి వీడి తెలుగుదేశం పార్టీలో చేరే సందర్భంగా అమరావతికి వెళ్ళే కరకట్టపై లోకేష్ యొక్క ఫ్లెక్సీల్ని నందిగం సురేష్ బాపట్ల ఎంపీ గోండాలు కర్రలు రాడ్లు తీసుకొని భయభ్రాంతులను చేసి వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని భయభ్రాంతులు చేసి వీరవిహారం చేశారు. ఈ కూతవేటు 1 కిలోమీటర్ లోపునే చీఫ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఉంది. 1 కిలోమీటర్ లోపునే డిఎస్పీ క్వార్టర్స్, డిఎస్పీ హౌసెస్ ఉన్నాయి. ఇది రాష్ట్ర నడిబొడ్డులో ఉన్న రాజధాని నగరంలో ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఉన్న చంద్రబాబు నాయుడు ఉన్న ఇంటి దగ్గర వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న ప్రాంతంలో ఈ విధమైన భయభ్రాంతులు గురి చేసి ఈ విధంగా రౌడీ చేస్తే ఇంకా రాష్ట్రాన్ని ఏం కాపాడతావయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు? అంటే నీ ఇంటి కూతవేటిలో వాళ్ళు కేకలేస్తే నీకు కనపడతాయే? నువ్వు ఇక్కడే రౌడీజాన్ని అరకట్టపోతే అసలు రాష్ట్ర ప్రజలకు ఏం శాంతి భద్రతలు కల్పిస్తావు నువ్వు?
ఈ విషయం చీఫ్ మినిస్టర్ గారికి ముఖ్యంగా తెలియపరుచుకునేది ఏంటంటే, ఈ విషయం మీరు స్వయంగా జరిగిందా లేదా, నందిగం సురేష్ మనుషులు వచ్చి రౌడీజం చేశారా లేదా, వాళ్ళ దగ్గర కర్రలు ఉన్నాయా లేవా, ఫ్లెక్సీలు పగలగొట్టారా లేదా, వచ్చే పోయే వాళ్ళని భయభ్రాంతులు చేశారా లేదా, ఈ విషయం క్షుణ్ణంగా మీరు దగ్గర 2 కిలోమీటర్ల ఉన్న పోలీస్ స్టేషన్లో విచారించి తగు చర్య తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను ముఖ్యమంత్రి గారికి.
నిన్న నారా లోకేష్ గారిని ఆధ్వర్యంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో వైసీపీ కార్యకర్తలు చేరటం జరిగింది. దాన్ని ఓర్చుకోలేక నందిగం సురేష్ వాళ్ళ అనుచరులు ఈ యొక్క ఏదైతే మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి ప్రాంతంలో ఫ్లెక్సీలు ఉన్నాయో వాటిలన్నింటినీ ఎరగొడతాం. అదేవిధంగా అక్కడ వచ్చే పోయే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తాం జరుగుతుంది. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ వైసీపీ పతనం స్టార్ట్ అయింది. అందుకని వాళ్ళు ఇలా పులివెందుల రాజకీయాలు చేసి ఇక్కడ భయభ్రాంతులు చేసి ఇక్కడ మళ్ళీ ఇంకోసారి గెలవాలనో లేకపోతే రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరమైన విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ యొక్క పతనం స్టార్ట్ అయింది, మీ ఓటమి తథ్యం అని చెప్పి ఎప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని రిలీజ్ చేశారో దానికి సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఈ వైసీపీ ప్రభుత్వం పడ్డది. అదేవిధంగా నిన్నగాక మొన్న 94 సీట్లని రిలీజ్ చేస్తే 99 సీట్లని అవి 100కి 100% గెలిచే సీట్లు అని చెప్పి మీకు అప్పుడే నరాలు జారిపోయినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీరు కనీసం వాళ్ళ క్యాండిడేట్లు కూడా దొరకని పరిస్థితిలో ఈ వైసీపీ ప్రభుత్వం ఉంది. ఈ వైసీపీ ప్రభుత్వం ఏదో రకంగా దొడ్డిదారిని అధికారంలోకి రావాలని చూస్తుంది. దొడ్డిదారిని కాదు కదయ్యా, మీకు కనీసం నుంచుంటే డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పటికైనా మీ యొక్క దుర్మార్గమైన చేష్టల్ని మానుకుంటే చాలా బాగుండిద్ది. అదేవిధంగా ఎవరైతే వైసీపీని నమ్ముకొని, అదేవిధంగా కొంతమంది ఎంపీలని, ఎమ్మెల్యేలని, ముఖ్యమంత్రులను నమ్ముకొని పనిచేస్తున్నారో, వాళ్ళు అడ్డగోలుగా వెళ్తానికి ఇష్టపడుతున్నారో వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా మా లోకేష్ గారు ఒకటే చెప్పారు, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసి పెట్టాం, మీ అందరూ కూడా అంతు తేలుస్తామని చెప్పి అన్నారు. దానికి ఖచ్చితంగా సిద్ధపడి మీరు ముందుకెళ్లాల్సిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. లేదంటే రాబోయే రోజుల్లో మీ ఐడెంటిటీ కార్డులు మార్చుకొని పక్క రాష్ట్రాల్లో తలదాచుకోవాల్సిన పరిస్థితి ఎదురైందని కూడా ఈ తెలుగుదేశం పార్టీ నుంచి హెచ్చరికలు జారీ చేస్తాం. ఖచ్చితంగా ఇప్పటికైనా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే మంచిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జబరు రే రే రే.
ఇట్రా ఇట్రా రే, అది వద్దులే, ఇట్రా. రే తీ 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 అది రే రే రాయమగు. ఏయ్ ఏయ్ తీ ఇంకొద్ది తీ అది పా. ఏయ్ తీ తీ అది పా.
వైఎస్ఆర్ కార్యకర్తల దౌర్జన్యం నశించాలి. వైఎస్ఆర్ కార్యకర్తల దౌర్జన్యం అరెస్ట్ చేయాలి వెంటనే. వైఎస్ఆర్ కార్యకర్తల్ని అరెస్ట్ చేయాలి. వైఎస్ఆర్ కార్యకర్తలను వెంటనే
అరెస్ట్ చేయాలి నందిగం సురేష్ అనుచరుల్ని. అరెస్ట్ చేయాలి వెంటనే నందిగం సురేష్ అనుచరుల్ని. అరెస్ట్ చేయాలి వెంటనే నందిగం సురేష్ అనుచరుల్ని.